హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇవాళ ప్లేస్ మార్చామన్నమాట. అదే గొర్రెల తడకలు ఒక చోటు నుంచి ఇంకో చోటుకి మార్చాము. వర్షం చాలా బాగా పడింది, పడుతూనే ఉంది అసలు నైట్ మొత్తం. ఇంకా అక్కడ చాలా వెట్గా ఉందనేసి కొంచెం నీళ్లు నిలవని ప్లేస్లోకి ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంకా అట్లనే గొర్రె పిల్లల కోసం తడకలు కూడా అక్కడి నుంచి ఇక్కడికి చేంజ్ చేసుకున్నాము. అట్లా తడకలు కొట్టేసి పిల్లల్ని లోపలికి తోలామన్నమాట. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేయండి. అలాగే లాస్ట్ టైం ఇక్కడ గొర్రెలు తోలి ఇంక అట్లే వదిలేసి వెళ్ళిపోయామన్నమాట. గొర్రెలు తోలుతో వదిలి వెళ్ళిపోయేటప్పుడు ఒక దొడ్లో నుంచి ఇంకో దొడ్లోకి అక్కడ కసు ఊడ్చకూడదు అనమాట. అట్లే వదిలేసి వెళ్ళాము. ఇంకా అక్కడే తోలుతున్నాం కాబట్టి అక్కడ ఎరువు ఉంటే అదంతా ఊడ్చి ఎత్తేసినాం అనమాట. ఇంక ఇవాళ గొర్రెల దగ్గరికి మా mother in law, father in laws ఇద్దరు వెళ్ళారు. ఇంకా మా హస్బెండ్ వాళ్ళ దగ్గరికి, నేనేమో ఈ గొర్రె పిల్లల దగ్గర ఉన్నానన్నమాట. ఇవాళ డే మొత్తం అంటే నైట్ వర్షం పడింది, ఇంకా డే మొత్తం బాగానే ఎండ కాసింది. నైట్కి చూడాలి వర్షం వస్తుందో రాదో అనేసి. ఇంకా ఈ పొట్టేలు పిల్ల చనిపోయిందనమాట. బాగా వర్షం రావడం వల్ల, ఇంకా ఎంత గూళ్ళో వేసినా హెవీ రెయిన్ వల్ల తడిసిపోయింది, చనిపోయిందనమాట. దీన్ని పడేసారా తిన్నారా అంటే దీన్ని కూడా పడేసాం. ఇంకా అది బతికి ఉన్నప్పుడు దాన్ని ఎలా క్యారీ చేసేదాన్ని నేను, ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి దాన్ని మేతకు మార్చడానికి అట్లనే ఎత్తుకుపోయి అక్కడ వదిలేదాన్ని. మళ్ళీ అక్కడి నుంచి నీళ్ళ కోసం, మళ్ళీ అక్కడి నుంచి పొట్టు కోసం అట్లా ఎత్తుకొని తిప్పేదాన్ని. ఎందుకంటే దానికి కావాల్సిన ప్లేస్కి అదే నడుచుకొని ఏదో కష్టపడి వెళ్తుంది. కానీ పలానా చోటుకి వెళ్తే అది మేస్తుందని మనకు తెలిసినప్పుడు అది వెళ్ళమంటే వెళ్ళదు, మనమే ఎత్తుకొని వెళ్ళాలి. సో అట్లా క్యారీ చేసి అట్లా పెంచాను. కొంచెం బాధే అది. ఇంక రేపు చనిపోతుంది నైట్కి అనగా అది నాతో కొంచెం మంచిగా ఉందన్నమాట. వచ్చి పొడవడానికి ట్రై చేయడం, నాతో ఆడుకోవడం అట్లా కూడా చేసిందనమాట. అన్ని క్లిప్స్ నేను తీసుకోవడానికి ఉండదు నాకు. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేయండి. ఇంకా ఆ రోజు ఈవినింగ్ టైంలో గొర్రె పిల్లలన్నీ బయటికి తోలినాము. తోలి అటు ఇటు 2 సార్లు తిప్పించి వాటి కాళ్ళ జోములు ఉంటాయంట, పోతే వాళ్ళ అమ్మ దగ్గరకు ఇంకా వెళ్ళిపోతాయిలే అనేసి. ఇంక ఇది వచ్చేసి వాళ్ళ వీడియో అనమాట. ఇంకొక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్తున్నాం కదా, అందుకు ఇంకా తడకలన్నీ తీసుకొని అట్లా చుట్టేసుకొని ఒకరు ఎత్తుకొని మిగిలిన ఇంకొకరు వచ్చేసి కడ్డీలు ఎత్తుకుని పోయి అక్కడ వేస్తున్నాం అనమాట. ఇక్కడ గొర్రె పిల్లల కోసం తడకలు కొడుతున్నాం.
ఇవాళ బాగా వర్షం పడడం వల్ల, అందులోనూ ప్లేస్ చేంజ్ అవ్వడం వల్ల గొర్రె పిల్లల్ని 2 సార్లు తిప్పాల్సి వచ్చింది. ఫస్ట్ టైం తిప్పినప్పుడు సగం వచ్చాయి, మిగిలిన సగం మిస్ అయిపోయాయి, మళ్ళీ సగం 2 సార్లు అనమాట.
యాయి వద్దులే అమ్మా, వాన పడలేదు కానీ.
ఇంకా హస్బెండ్ తడకలు కొడుతుంటే నేను కొంచెం హెల్ప్ చేశాను అనమాట. రాయి అందియడం, కడ్డీలు అందియడం, తడకలు పట్టుకోవడం అట్లా. మొన్న నైట్ మొత్తం వర్షం, డే మొత్తం తుంపర. గొర్రెలకి మనుషులకి అస్సలు నిద్ర లేదు, గొర్రెలకు సరిగ్గా మేత లేదు. వీళ్ళు తిందామంటే వీళ్ళకి తినాలనిపించలేదు, మా మదర్ ఇన్ లాకి ఫాదర్ ఇన్ లాకి. ఇంకా same next day morning, next day night కూడా అట్లనే జరిగింది. సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయంటే కాళ్ళకు చూస్తే బురద పుండ్లు అయినాయి, గొర్రెలకి అట్లనే అయినాయి, మనిషికి సరిగ్గా ఫుడ్ లేదు, అంటే తినే కూడా కుదరలేదన్నమాట. ఉన్నా కూడా ఇంకా ఉన్నప్పుడు తినబుద్ధి అవ్వలేదు అట్లా. ఇంక కప్పుకోవడానికి దుప్పట్లన్నీ నానిపోయాయి, చలికి వణికి వర్ణాతీతం అన్నమాట ఆ సిచ్యువేషన్ని. వాళ్ళని చూస్తుంటే నేను ఇట్లా చెప్పాను అంతేకాని అనుభవిస్తే ఇంకా ఎన్ని చెప్తానో కదా. ఇంకా గొర్రెలని ఈ విధంగా గొర్రెలని సైడ్ చేసి గొర్రె పిల్లల్ని ముందుకు దోలుతా ఉన్నామన్నమాట, ఒకదాని తర్వాత ఒకటి. లాస్ట్లో కొన్ని గొర్రెలను అట్లే కంబైన్ దోలుకుపోతాం, లోపల దోలినాక ఇక గొర్రెలని బయటికి దోలేస్తామన్నమాట. ఇంక ఇవాళ వచ్చేసి సిగరాకు కట్టలేదు, వేపాకు మాత్రమే కట్టినాము రెండు పక్కల. గొర్రెలు చూడండి వాటి పిల్లల కోసం ఎట్లా అరుస్తున్నాయో. ఈ రెండు గొర్రెలు చాలా మటుకు గబ్బులు అవుతాయి, ఈ రెండు వస్తాయి వాటి పిల్లల కోసం, మిగిలినవన్నీ అరుస్తాయా. ఆ అరుపులని వల్ల వాళ్ళ మదర్స్ అన్నీ ఇటుకొస్తాయి అన్నమాట. ఇంకా నేను ఈ గొర్రె పిల్లల్ని చూసుకుంటూ కొంచెం కసువు ఉంటే కసువు ఊడ్చేసి మళ్ళీ దాన్ని ఎత్తేసాను అనమాట. ఇంకా గొర్రెలు అలా ముందుకు వెళ్తూ ఉన్నాయన్నమాట. ఇంకా అవి పూర్తి వెళ్ళలేదనేసి మా ఫాదర్లు అక్కడ కూర్చున్నారు.